ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ప్రతి వ్యక్తికి సామాజిక స్పృహ అనేది కానీ ఉంటే అసలు నిజం అనేది బయటకు వస్తుంది. సామాజిక స్పృహ ఉన్న వాళ్ళకి అసలు భారతీయ దేశంలో ఉన్నటువంటి గ్రంథాలన్నీ ఎందుకు నిర్వీర్యమైపోతున్నాయి? ఆస్ట్రాలజీ కానీ, పాల్మిస్ట్రీ కానీ, రకరకాల గ్రంథాలన్నింటినీ ఎందుకు విమర్శిస్తున్నారు? ఎందుకు విమర్శిస్తున్నారు? అందులో ఉన్నటువంటి సత్యాలు అలాంటివి. ఈ సత్యాలు అనేటువంటివి అలాంటివి కాబట్టి ఎప్పుడైనా ఎక్కడైనా 10 మందిని దీవించాలనేటువంటి వ్యక్తి, దీవించే వ్యక్తి ఒకరు కడుపు కొట్టి బతుకుతాడా చెప్పండి? వాడు కడుపు కొట్టి నిరంతరం పిటిషన్లు వేస్తూ, నిరంతరం సమస్యలు సృష్టిస్తూ, నిరంతరం ఒకరు దోచుకుంటున్నారంటే దాని అర్థం ఏంటంటే, ఈ యొక్క భారతదేశంలో వలస పాలనలో ఉన్నప్పుడే అనేక ఉద్యమాలు జరిగినప్పుడు ఒక కులం లేక ఒకరు కులం మరో కులం వారు చొరబడ్డారు. ఒక తెగలోని వారు మరో కులం తెగలో జొరబడ్డి ఆర్థిక ధనము అనేటువంటి ఆశతో వాళ్ళు జొరబడ్డారు. ఎవరైనా మామూలుగా యూనిఫామ్ చూసుకొని పలానా కులం పలానా కులం అనుకునే పరిస్థితులు నేడు లేవు. ఎందుకు లేవంటే కులాలు మారాయి, తెగలు మారాయి, ప్రాంతాలు మారాయి, మతాలు మారుతున్నారు. ఇవన్నీ జరిగిన తర్వాత జరిగే సంఘటనలు ఏంటంటే, 10 మందిని దీవించే వృత్తిలో ఉండే వ్యక్తి ఒకరు కడుపు కొట్టి నిరంతరం పిటిషన్లు వేస్తూ ఆ మతానికి చేటు తీస్తున్నాడు అంటే, బయట వ్యక్తులతో ఉపయోగించుకొని బయట వ్యక్తులతో స్నేహం చేసి చెడు తిరుగులు తిరిగి వ్యసనాలకు అలవాటు పడి ఆ మతాన్ని ఏ మతం ద్వారా లాభపడుతున్నారో ఆ మతాన్ని అన్యాయం చేస్తున్నారంటే వాళ్ళ పరిస్థితి ఎప్పుడూ మారిపోయారు. అంటే నిజాలు ఉన్నాయా లేదా అంటే తన కులాన్ని మోసం చేస్తారు, తన వాళ్ళని మోసం చేస్తారు, బయట కులాన్ని మోసం చేస్తారు, ప్రాంతాల మధ్య వైరు సృష్టిస్తారు, రౌడీలతో చేతులు కలుపుతారు, గూండాలతో చేతులు కలుపుతారు, మోసాలకి ప్రాధాన్యత ఇస్తున్నారంటే అంత అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి గుడ్డిగా నమ్మడమే. ఎందుకంటే కులాలు మారాయి, ప్రాంతాలు మారారు, అవన్నీ మారిన తర్వాత జరిగే ఇన్ని సంఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా యూనిఫామ్ ఆధారంగా హిందూ మత వ్యతిరేకులు ఉన్నప్పుడు హిందూ యూనిఫామ్ను ఆధారంగా చేసుకొని, వృత్తిని ఆధారంగా చేసుకొని హిందూ వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ హిందువులకి అన్యాయంగా కులాలు ప్రాంతాలు విభజించి బతుకుతున్నారు అంటే ఒక్క చాలు. అంటే వీళ్ళు హిందువులు కాదు, హిందువులుగా ఉన్నటువంటి ఇప్పుడు హిందువులుగా మారారు, హిందువులుగా చలామణి అవుతున్నారు, ఎప్పుడో మారారు, ఏ ఉద్యమంలో మారారు. ఒక అనాథ ఆశ్రమంలో చేరిన తర్వాత అతనికి ఏ కులమో తెలీదు, ఎక్కడో తెలీదు. ఆ విధమైన పద్ధతులు అవలంబించారు. వాళ్ళు చేసే చర్యలాదంగా గుర్తించవచ్చు. ఇన్ని అన్యాయాలు, ఇన్ని అక్రమాలు, ఇన్ని మోసాలు చేస్తున్నారంటే ఒక కుల వ్యతిరేకాన్ని ఉపయోగించుకుని కుల వ్యతిరేక భావాలను మనసులో పెట్టుకొని ఏ కులం వారిని అన్యాయం చేయాలో ఆ కులంతో స్నేహం చేసి, ఆ ప్రాంతం వారి ఏ ప్రాంతం వారిని అన్యాయం చేయాలో ఆ ప్రాంతం వారితో స్నేహం చేసి ఏ విధంగా అన్యాయాలు చేస్తూ భారతదేశంలో ఉన్నాయనేటువంటిది ఒక శాస్త్రమే వస్తుంది, ఒక సామాజిక శాస్త్రమే వస్తుంది. ఇది భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య ఐక్యత మధ్య అందరిని ఐక్యత లేకుండా చేసి ఎవరికి వారు ఏమైనా తిరిగే ధనం కావాలి, ఆ ధనం కోసం ఏదైతే ఉందో అది చేస్తూ వస్తున్నారు. జరిగిన సంఘటనలకి మామూలుగా ప్రతి ఒక్కడు మతం మారిన తర్వాత ఐక్యతగా ఉంటుంది. మతం మారకముందు ఎందుకు ఐక్యతగా లేడు? మతం మారిన తర్వాత మాత్రం హిందూ దేవుళ్ళని ఎందుకు తిడుతున్నారు? మతం మారకముందు హిందూ దేవుళ్ళు తిట్టేవాళ్ళు ఎందుకు గమ్మునున్నారు అంటే ప్రాంతాలు మారారు, కులాలు మారారు, తెగలు మారారు. వాళ్ళు నిజంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాదు. ఇక్కడికి వచ్చి ఇక్కడ రహస్యాలు తెలుసుకొని మళ్ళీ ఆ మతం మారినట్టే కదా, ఆ మత దేవుళ్ళని ప్రాధాన్యత ఇచ్చినట్టే కదా. ఎవరికైనా భారతదేశంలో ఉన్న వాస్తవాలు ఏ నచ్చిన దేవుడిని పూజించుకోవచ్చు, నచ్చిన వ్యక్తితో చేరుకోవచ్చు, నచ్చిన విధానాలు అవలంబించు. కానీ ఏ పని లేకుండా ప్రతి ఒక్క హిందువుకి అన్యాయం చేస్తే అతను ఏ శిక్ష లేదు. నిజాయితీగా పడేవాడికి అన్ని అంటగట్టి మానసికంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారో మీకు తెలుసా? ఇప్పుడు చూడండి, మతాల మధ్య వైరం సృష్టించి భారతదేశాన్ని అభివృద్ధి చెందకుండా ఎలా చేశారు? నెంబర్ 1 అన్ని నిజాలే కదా. ఒక కులంలోకి పరాయి వ్యక్తి ఏదో విధంగా దత్తత రూపంలోనో, వివాహ రూపంలోనో, లేకపోతే స్త్రీని ఆధారంగా చేసుకొని ఆ కులంలో చేరి ఆ కులాన్ని అడ్డం పెట్టుకొని ఆ కులం వ్యక్తులకు అన్యాయం చేశారంటే అర్థమైంది. ఆ కులం ఆ మత దేవుళ్ళని విమర్శించే వారికి న్యాయం చేసి ఆ మత భావనలో ఉన్నటువంటి మతాన్ని అభివృద్ధి, మతాన్ని నమ్మేవారిని, మతాన్ని పూజించేవారిని, ఆ మత దేవుళ్ళని పూజించే వారికి అన్యాయం చేశారంటే ఆ మతంలోకి ఇతర కులాల నుంచి చేరినట్టే కదా. చేరిన విధానం ఏంటంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వచ్చి చేరారు, కులం పేరు అబద్ధం చెప్పుకున్నారు, లేదా స్త్రీని ఆధారంగా చేసుకుని ఆ కులంలో చేరిపోయారు. చేరిన తర్వాత అతని నిజ రూపమైంది హిందూ దేవుళ్ళని విమర్శించేవాళ్ళు, హిందూ దేవుళ్ళని నమ్మని వారికి మాత్రమే భూ విషయంలో కూడా న్యాయం జరిగింది. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని క్షేత్రస్థాయిలో ఒక సామాజిక శాస్త్రాన్ని తయారు చేయాలంటే అసలు ఏమి జరుగుతుంది అనేటువంటిది ఊరు అసలు ఇది మామూలుగా ఒక కథ చెప్తారు. ఒక గ్రామం ఉంది. ఆ గ్రామాన్ని ఇద్దరు రాజులు నాకు కావాలి నాకు కావాలన్నారు. ఒక రాజుతో ఒక కులము ఒక మతము, ఇంకొక రాజుతో ఒక మతము. ఒక రాజుకి సంబంధించిన దౌర్జన్యాలు, నియంతలాగా దుర్మార్గాలు, అవి మోసాలు చేసేవాళ్ళేమో 100 మంది ఉన్నారు.
నిజాయితీగా ధర్మ మార్గంలో ఉండేవాళ్ళు 900 మంది ఉన్నారు. అంటే మొత్తం 1000 మంది ఉన్నారు ఆ గ్రామంలో. ఆ గ్రామంలో ఓటింగ్ పెట్టారు. ఎవరు ఎక్కువ మెజారిటీ వస్తే ఆ గ్రామం మాకు ఇచ్చేయాలి, ఆ గ్రామంలో సంపద అంతా మాదే, ఆ పనులన్నీ మాయే అని చెప్పేసి అన్నారు. సరే, ఓటింగ్ పెట్టారు. ఈ ఓటింగ్ పెట్టిన తర్వాత ఈ 100 మంది హిందువులు ఏం చేశారంటే 900 మంది, మా వాళ్ళు 100 మంది వాళ్ళు, మనం 900 మంది ఉన్నాము అని చెప్పేసి ఎవరికి వాళ్ళు 100 మందిలో మామూలుగా సగం మంది పైన గెలిచిపోతామని చెప్పేసి శాంతియుతంగా మనం శాంతియుత రాజు దగ్గర మనం ఉంటామని చెప్పేసి ఆలోచించి ఎవరింట్లో వాళ్ళు కూర్చున్నారు. ఈ 900 మంది ఎవరికి వాళ్ళు ఆ విధంగా అనుకొని అలానే ఇళ్లలో కూర్చున్నారు. ఈ 100 మంది ఏం చేశారంటే మేమే గెలవాలని చెప్పేసి వెళ్ళిపోయి 100 మంది 100 ఓట్లు వేసేసారు. నువ్వు 100 ఓట్లు వేయంగానే దుర్మార్గాలు, అన్యాయాలు, కుట్రలు, కుతంత్రాలు, ఈ యొక్క క్రిమినల్ పద్ధతులు ఉండేవాళ్ళు గెలిచారు. గెలిచిన తర్వాత ఏం జరిగింది? ఈ 900 మందిని నడి వీధిలో పెట్టి కాల్చి చంపారు దారుణంగా. ఈరోజు హిందువుల పరిస్థితి అదే భారతదేశంలో. భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆ రోజు వీడి సావర్కర్ కానీ దామోదర్ సావర్కర్ కానీ శాంతియుతంగా కానీ సక్సెస్ ఉంటే వీడి సావర్కర్ శాంతియుతంగానే ఉన్నారు, దామోదర్ సావర్కరు శాంతియుతంగా ఉండే పనులు కావని క్రిమినల్ పద్ధతి అవలంబించినందువల్ల తప్పుదోవ పట్టింది. హిందూ మతాలు, హిందువులకు జరుగుతున్న అన్యాయాలు అనేటువంటి విషయం ఆ ప్రయత్నం కొంత గ్యాప్ వచ్చింది. దక్షిణాది ప్రాంతంలో చాలా మామూలుగా హిందువులు అనేటువంటి ముద్ర వేయించుకున్న వాళ్ళే మతం మారి భారతదేశం అంతా తన కులాన్ని హిందూ మతం మార్చాలనే ప్రయత్నంతో, నిజమైన హిందువులు ప్రయత్నంతో వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా దాని ఆధారంగా తీసుకొని హిందువులు ఏ విధంగా హిందూ సేవ చేయకుండా బయట వ్యక్తిగత లాభం కోసం వ్యసనాలకు అలవాటు పడి నిజమైన హిందూ సేవకులకి ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, ఏ విధంగా రౌడీజం చేస్తున్నారు, ఏ విధంగా కుట్రలు పొందుతున్నారు, ఏదో విధంగా కుతంత్రాలు పడుతున్నారు, నిజం తెలిస్తే కానీ అర్థం కాదు. భారతదేశాన్ని అన్యాయం చేయాలి, భారతదేశాన్ని అభివృద్ధి జరగకుండా చేయాలి, ఇదే ప్రతి ఒక్కరు కుట్ర. హిందువుగా బతకాలంటే పొలిటికల్ సపోర్ట్ కావాలి, హిందువుగా బతకాలంటే పొలిటికల్ అనుమతి ఉండాలి, హిందువుగా న్యాయం పొందాలంటే పొలిటికల్ పలుకుబడి కావాలి, హిందూ భూములు కాపాడుకోవాలంటే హిందువులు తనకు భూములు కాపాడుకుంటే పొలిటికల్ సపోర్ట్ కావాలి. అయితే ఈ మిగిలిన మతాలకి ఏం అవసరం లేదండి. ఒక హిందూ పైకి వస్తుందంటే అతని మీద అనేక కేసులు, అనేక విచారణలు జరుగుతాయి. కాబట్టి ప్రశాంతంగా ఉన్నా మత విశ్వాసంగా పని ఉంటే అనేక విచారణలు చేస్తారు. ఈ విచారణ చేసే వ్యక్తులు లాభపడిన విషయం ఏ విధంగా లాభపడ్డారు, వెనక కుట్రదారులు ఎవరు, ఎవరెవరు ఉన్నారు, క్షేత్రస్థాయి నుంచి రహస్యంగా విచారిస్తే కానీ అర్థం కాదు. వీళ్ళని ఎవరన్నా హిందువులకు అన్యాయం చేయమని పంపించారా, అలజడి సృష్టించమని పంపించారా, కుట్రలు కుతంత్రాలు చేయమని పంపించారా, గ్రూపులు తయారు చేసుకొని హిందూ మతాన్ని దెబ్బతీయడానికి పంపించారా, హిందువులు పేదవాళ్ళుగా చేయడానికి పంపించారా, హిందూ భూములు లాక్కోవడానికి పంపించారా? నిజమైన నిజాయితీ పరులైతే అన్యాయం జరుగుతున్నప్పుడు వ్యక్తికి కష్టానికి తగ్గ ఫలితం ఇచ్చి పనులు చేయించాలి. అంటే కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వలేదు అంటే ఆ మతం పోవాలి, ఆ మతం భూములు పోవాలి, ఆ మతం భూములు మేము అమ్ముకోవాలని కుట్ర జరిగి అమ్ముకున్నట్టే కదా.
ఏ మతాన్ని, ఏ హిందూ మతాన్ని దెబ్బతీస్తున్నారో, దెబ్బతీస్తున్నప్పుడు సక్రమంగా పనిచేయాలంటే అందరిలాగా సమానంగా న్యాయం, సమాన నియామకాల పద్ధతితో సమన్వయం ఎందుకు పాటించలేదు? సమన్వయం పాటించలేదు. దానికి కారణం ఏంది? హిందూ మత వ్యతిరేకులు ఆ సంస్థలో ఉన్నారు, హిందూ వ్యక్తులకు అన్యాయం చేసేవాళ్ళు ఆ సంస్థలో ఉన్నారు. అంతే కదా. సమన్వయం లేదు అంటే హిందూ వ్యతిరేకులు దూరిపోయారు. పనిచేయని వాళ్ళకి ప్రమోషన్లు, హిందువులకు అన్యాయం చేసిన వాళ్ళకి ప్రమోషన్లు. అది ఎక్కడైనా ఉందండి? హిందువులకు అన్యాయం చేసి హిందువుల్ని ఆర్థికంగా దెబ్బతీసి హిందువులు ఇప్పుడు హిందువులు డబ్బులు చేస్తా చేస్తా వాళ్ళు మామూలుగా కొంతమంది మోసం చేసి వెళ్ళిపోతారు. నిరంతరం ఎవరో ఒకరు బయట వ్యక్తి రావడం, హిందూ వ్యతిరేక రావడం, హిందువులుగా ఉన్న వాళ్ళని, విశ్వాసంగా ఉన్న వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీయడం, ఆ డబ్బులు పోవడం, వీళ్ళు అప్పులు పాలు చేయడం. అవును, వెళ్ళిపోతే డబ్బులు వీళ్ళే అప్పులు తెచ్చిచ్చి అప్పులు వీళ్ళే కట్టుకోవాలి. వాళ్ళు అప్పులు తెచ్చి పనులు చేసి వీళ్ళే కట్టుకోవాలి. వాళ్ళు ఇరు, బిల్లులు రావు, బిల్లులు ఇవ్వరు. అసలు మామూలుగా హిందువులుగా ఉండి హిందువులకి ఆర్థికంగా నష్టం కలిగించడం ఏంది? హిందువులు అప్పులు తెచ్చి హిందువులుగా హిందూ వ్యవస్థలు కాపాడిందా? తండలకు అప్పు తెచ్చి హిందూ వ్యవస్థల సంస్థలు కాపాడుకుంటా రావడం ఏంది? 25 ఏళ్ళ నుంచే ఎక్కడైనా ఉందా? కోట్ల రూపాయల ఆస్తి ఉండి, కోట్ల రూపాయల నిధులుండి, తండలకు అప్పులు తెచ్చి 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 అప్పులు పాలయ్యి వచ్చినోడు మోసం చేసిపోతే ఆ నిధులు కూడా వీడు కట్టాలని కట్టుకుంటూ వస్తే, ఒకవేళ అకస్మాత్తుగా చనిపోతే ఆ వచ్చిన వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఆ నిధులు తినేసి వెళ్ళిపోయి చచ్చిపోతే, ఆ నిధులు కాజేసి చనిపోతే, ఆ నిధులు వాళ్ళు విధంగా కుట్రలు చేసి మోసం చేసి వెళ్ళిపోతే ఎవరు జవాబుదారీ? నిజాయితీగా పనిచేసేవాడు జవాబుదారీ. చూడండి, అసలు బయట వ్యక్తులను తీసుకొచ్చి రావడం ఏంది? ఇక్కడ వ్యక్తులకు అన్యాయం చేసి బయట వ్యక్తులను తీసుకొచ్చి ఆర్థికంగా అక్కడ ఉన్న వారికి నష్టం కలిగించడం ఏంది? ఇక్కడ నిధులు వాళ్ళకి ఇవ్వడం ఏంది? అక్కడే వాళ్ళకి న్యాయం చేయడం ఏంది? హిందువులు జరుగుతున్న అన్యాయాలు చూసావు కదా. అడిగేవాడు మాత్రమే నింద వేస్తున్నారు. అసలు ఎందుకు హిందువులకు అన్యాయం జరుగుతుంది అనేది ఒక్కడు ఆలోచించండి ఒక్కసారి. చట్ట ప్రకారం పోవాలి. చట్ట ప్రకారం పోతే హిందూ వ్యతిరేకులు ప్రతి ఒక్కరు చెప్పాను, ప్లెబ్సీట్ 100 మంది 900 మంది నాకెందుకు నాకెందుకు అనుకుని బయటకు వచ్చిన ఒక వ్యక్తి దారుణంగా దెబ్బతీస్తున్నారు. కేసులు చూసాం, అనేక కేసులు కూడా చూసాం. ఒక్క వ్యక్తి హిందూ మన అన్యాయం, హిందూ మతానికి అన్యాయం జరుగుతుంది, హిందువులు నాకు అన్యాయం జరుగుతుంది బయటికి రమ్మని ఒక్కడు సపోర్ట్ చేయడం, ఒక్కడు ముందుకు రావడం లేదు. ఆర్థిక సహకారం లేదు. రౌడీల్ని తయారైపోతున్నారు. ఆర్థికంగా వచ్చి రాగానే కష్టపడేవాడు సొమ్ము తినేసి నెత్తి మీద నెత్తి అప్పులు నెత్తి అంటగడుతున్నారు. చేసేది మోసం ఒకడు, నిందపడేది ఒకడు, సమాధానం చెప్పేది ఒకడు. వాళ్ళు ఏమో తప్పించుకుంటారు. ఏదైనా విచారణ వస్తున్నప్పుడు, ఇంకో విచారణ వచ్చినప్పుడు తప్పించుకున్నారంటే వాళ్ళు వేయించినట్టే, ఎవరికైనా హిందూ వ్యతిరేకంగా వేయించినట్టే కదా. ఎందుకు తప్పించుకోవాలి? ఎప్పుడు లేని విచారణ జరిగేటప్పుడు ఎందుకు తప్పించుకోవాలి? ఎవరైనా చెప్పండి. విచారణ జరుగుతుందంటే ఆ రోజు తప్పించుకోవడం ఏంది?
అంటే కుట్రల్లో భాగమే కదా, కుతంత్రాల్లో భాగమే కదా. ఎప్పుడు బయటకు పోని వ్యక్తులు ఆ రోజు బయటకు ఎందుకు పోయారు పనుల మీద? అంటే హిందూ మతాన్ని దెబ్బతీయడానికి, హిందువులకు అన్యాయం చేయడానికి, హిందువులకు ఆర్థికంగా దెబ్బతీయడానికి, ఆ రోజు హిందువులకనే హిందువుల్లో చేరిపోయారు. దానికి కులం పేరు, మతం పేరు, ప్రాంతం పేరు చెప్పుకొని బాగా వేసేసారు. 900 ప్లెబిసిటీ లాగా. కాబట్టి నిజాలు అనేటువంటివి ప్రతి హిందువు తెలుసుకోకపోతే రాబోయే రోజుల్లో హిందువుల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందని నేను చెప్తున్నాను. ఇవన్నీ పెద్ద పెద్ద స్వామీజీలు, పెద్ద పెద్ద వాళ్ళని కనుక్కొని తెలుసుకొని మీ ముందుకు తీసుకొస్తున్నా. పొలిటికల్ సపోర్ట్ ఒక హిందూ విశ్వాసపరుడికే ఉండాలి. హిందూ వ్యతిరేకమే సపోర్ట్ ఎక్కువ, హిందువులు మోసం చేసే వాళ్ళకి సపోర్ట్ ఎక్కువ, హిందువులు ఏ పని చేయకుండా మామూలుగా హిందువులకు అన్యాయం చేసి పైకి వచ్చే వాళ్ళకి సపోర్ట్ ఎక్కువ. వారి పని వాళ్ళు చేసుకుని హిందువులకు అనుకూలంగా ఉండి హిందూ విశ్వాసంగా పనిచేసేవాడు ఈరోజు నడి బజార్లో నింద భరించేటట్టు చేస్తున్నారు. బయట నుంచి రావడం, మోసాలు చేయడం, వెళ్ళిపోవడం. అంటే ఒక మోసం చేస్తే ప్రమోషన్, ఒక మోసం చేసి చచ్చిపోయినా ఇది ఆర్థిక నష్టం. వాళ్ళకి పెత్తనం వేయలేదు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి పెత్తనం ఇచ్చేసి ఆర్థిక భరోసా ఇచ్చి ఆర్థిక విధానాలు అప్పచెప్పినందువల్ల నష్టపోయేది ఎవరు? నిజమైన దేవుణ్ణి కాపాడాలి అనుకునే వ్యక్తి నష్టపోతున్నాడు. మోసాలు చేసేది అనేక రకాలు ఉన్నాయి. కొంత డైరెక్ట్ చేస్తున్నారు, కొంత ఇండైరెక్ట్ చేస్తున్న వ్యక్తుల్ని. కానీ వీటన్నిటికీ పరిష్కార మార్గం దొరకాలంటే భారతదేశంలో హిందూ మతానికి కూడా ఒక ఫండ్ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు చూడండి, హిందువుల్లో విభజించి పాలించే విధానం చూడండి. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఫలితం, ఒక్కొక్కడికి ఒక్కొక్క రూల్, ఒక్కొక్కడికి ఒక్కొక్క పద్ధతి. హిందూ దేవుళ్ళని తిడితే ఒక న్యాయం, లాభ. హిందూ దేవుళ్ళు హిందువులకు అన్యాయం చేస్తే ప్రమోషన్లు. ఇది ఆఫర్లు అండి, అంతర్గత ఆఫర్లు. మామూలుగా వాళ్ళు మామూలుగా ఇతర దేశాలు, పక్క దేశాల వాళ్ళు మామూలుగా ఆఫర్లు హిందువులు చెప్తే మామూలుగా వాళ్ళ గ్రేడ్ పెరిగినట్టు కాదు, పెరగద్ది. ఏడట్టా ఒక హిందువుని ఆర్థికంగా దెబ్బతీసి పైకి ఎదగకుండా చేస్తే వాళ్ళకి ప్రమోషన్ అండి, వాళ్ళకి ఉన్నతమైన స్థానం, ఉన్నతమైన హోదా, వాళ్ళు ఏ తప్పు చేసినా శిక్ష లేకుండా కాపాడుకుంటూ రావడం ఇది జరుగుతుంది వాస్తవంగా. ఎందుకు నిజాలు చెప్తూ ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే నేను చూశాను, నేను విన్నాను, నేను 100 సంవత్సరాలుగా ఎంక్వైరీ చేశాను. చూడండి, ఒక కులంలో వారికి 100 సంవత్సరాలు జరిగిన సంఘటనలో ప్రస్తుత చట్టాలను పక్కన పెట్టండి, చట్టాలను పక్కన పెట్టి అసలు ఏ విధంగా అన్యాయాలు జరిగారు హిందువులకి, హిందూ వ్యతిరేకులకి ఏ విధంగా జరిగింది, హిందువులకి ఏ విధంగా అన్యాయం జరిగింది, హిందూ విధానాల్లో హిందువులకు మోసం చేసిన వాళ్ళకి ఏ విధంగా ప్రమోషన్లు వచ్చినాయి, హిందువులకి మామూలుగా ఏ తన పని తాను చేసుకున్న వాళ్ళకి ఏ విధంగా అన్యాయం వచ్చింది, అన్యాయాన్ని ప్రశ్నించిన వ్యక్తి ఏ విధంగా దారుణంగా ఎంచబడుతున్నారు, ఏ విధంగా ఆర్థికంగా దెబ్బతీశారు చూద్దాం. ఒక కులంలోకి మరో కులం వారు వచ్చారు, చొచ్చుకు వచ్చారు. కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఆర్థికంగా దెబ్బతీసి భూములు ఆక్రమించుకొని తిరిగి వారికే భూమి అమ్మి తిరిగి వారి చట్టాలు తిరిగి వారికే చెందేటట్లు చేయడం జరిగింది. ఇది మళ్ళీ వాళ్ళకి ఇది కులాల మధ్య చిచ్చు పెట్టి మత ఘర్షణలకు ప్రేరేపించి మత మార్పులు చేయించే కుట్రగా హిందూ దేవుళ్ళని తిట్టే వారికి న్యాయం చేసే విధంగా జరిగింది భారత సమాజం.
హిందువుగా భారత్లో గౌరవంగా బతకాలన్నా, న్యాయం అందాలన్నా పొలిటికల్ సపోర్ట్ ఉండాలి. పొలిటికల్ సపోర్ట్ లేకపోతే బానిసగా బతకాలి. వారు మనుషులకి బయట వారికి ఖర్చులు పెట్టి ఇస్తే తీసుకోవాలి, ఖర్చులు పెట్టి ఇస్తే తీసుకోవాలి, లేకపోతే అడిగేదానికి లేదు. 100 సంవత్సరాలు జరుగుతున్న సంఘటనలు అండి. లేకపోతే ఊసకోతలే, లేకపోతే ఆర్థిక ఇబ్బందులే, లేకపోతే బెదిరింపులే. సస్తే ఒక స్త్రీ ఒక ఉద్యోగం ఒక హిందూ మతం పేరుతో సేవ పేరుతో తీసుకొచ్చి చంపేస్తే మనసులో బాధపడి అడగడానికి లేదు. శవాన్ని మా కుక్కను బారేసిన బారేయాల్సిందే. చస్తే వదులుకోవాలి, న్యాయం కావాలని అడగకూడదు. నిరంతరం కష్టాన్నంతా తనకు వచ్చే కష్టాన్ని కూడా ఖర్చు చేసి పనులు చేసి హిందువులుగా ఉంటారు, మతం మారుతారు అనే విధంగా నీ ఇష్టం అంటూ అనే విధంగా సమాజం తయారు చేసి ఉన్నారు. భారత సమాజం దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు ఇవి. దక్షిణ భారతదేశంలో హిందూ మతానికి వెన్నుదన్నుగా ఉండాల్సిన కులాలు ఎప్పుడైతే మతం మారాయో అప్పటి నుంచి హిందువులకి కష్టకాలం ప్రారంభమైంది. మతాలు మారిన తర్వాత ఆ మతం మా మతంలో పెద్దవాడే మతం మారాడు, కులం మారాడు కాబట్టి మేము కూడా ఎందుకు ఉండాలని వ్యసనాలకు అలవాటు పడి హిందువుల మీద రౌడీ, అసలు నిజమైన హిందువుల మీద దౌర్జన్యం చేసే కుట్రలు కుతంత్రాలు గ్రూపులు ఏర్పాటు చేసుకుని ఏ విధంగా చేస్తున్నారో, సార్ మా నాయకుడే మారాడా మేమంతా అని చెప్పేసి హిందూగానే ఉంటూ హిందువులను ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు. 10 మంది చెప్పుకునే కథలు మీ ముందుకు తీసుకొస్తున్నా, జరిగిన సంఘటన కథలుగా తెస్తున్నా. భారత సమాజాన్ని అల్లకల్లోలంగా చేసి హిందూ మతాన్ని అనేక ముక్కలు చేసి రక్షణ ఆర్థిక భరోసా లేకుండా చేసి కులాలు ప్రాంతాల మీద చిచ్చు పెట్టారు. ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతం చేరి ఆర్థిక బలంతో తమ కులమని నమ్మించి ఆ కులంతో బాధలు ఏర్పాటు ఆ కులంతో బంధాలు ఏర్పాటు చేసుకొని ఇతర కులాల ద్వారా తన కులాన్ని ఆర్థికంగా దెబ్బతీసి తను పైకి వచ్చి తెగల ప్రకారం విభజన చేసుకుని ఒక తెగకు పేరు పెట్టుకొని, నాది పలానా తెగని చెప్పి ఒక కొత్త పేరు పెట్టుకొని చలామణి అవుతూ పరోక్షంగా భారతీయ ఐక్యతను దెబ్బతీస్తున్నారు. భూములు ఆక్రమించుకుంటున్నారు, సేవల పేరుతో సేవ చేయించి శ్రమ చేయించుకునే ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు, దారుణంగా హింసిస్తున్నారు. చట్టాల్లో కూడా న్యాయం ఏర్పాటు చేయాలి. చట్టాలన్నీ పక్కన పెట్టేసి మతం ప్రకారం ఒక్కసారి విచారణ జరిగితే, మతాన్ని ఆధారంగా చేసుకుని అన్యాయాలు విచారణ చేస్తే, మతాన్ని ఆధారంగా చేసుకుని ఎవరెవరు కులాల ప్రకారం ఎవరెవరి నుంచి ఈ విధంగా లాభపడుతున్నారు, చట్టాలన్నీ పక్కన పెట్టాలి. భూముల విషయంగా, భూములకు సంబంధించి కానీ సేవలకు సంబంధించిన ప్రతి చట్టాన్ని పక్కన పెట్టి ఒక్కసారి విచారణ చేస్తే తనకు అనుకూలమైన వ్యక్తులకు ఏ విధంగా న్యాయం జరిగింది, తనకు హిందూ మతాన్ని విమర్శించిన వారికి, రౌడీజం చేసేవారికి, గుండాయిజం చేసేవారికి, మోసాలు చేసేవారికి సపోర్టుగా ఉండి ఏ విధంగా లాభపడుతున్నారు, ఈ విధంగా పరిగణలోకి తీసుకుంటే మతం మారిన వారిని కూడా నడి బజార్లో పెట్టి, అంటే మతం మారినా కూడా వాళ్ళు లాస్ట్కి ఏం చేస్తారు, హిందూ దేవుడిని తిట్టుకొని బతుకుతున్నారు, పాపం ఏం చేయలేరు. వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా మతం మారిన తర్వాత ఆ ఉపాధి లేదు, ఉపాధి ఇటు హిందూగా ఉండలేక అటు ఆర్థికంగా బలం ఉంటే విలువ ఉంటుంది, ఆర్థికంగా బలం లేనప్పుడు ఏం చేస్తారా, హిందూ వ్యసనాలు కలబడి హిందూ దేవుడిని తిట్టుకుంటూ పాపము రెండింటికి చెడిన చెడేగా ఎలా బాధపడుతున్నారో మనం కానీ ఒకసారి చూస్తే భారతీయుడిగా జాలిపడాలో, మతం మారినందుకు జాలి కోపగించుకోవాలో తెలియని పరిస్థితి ఈరోజు భారతీయుల పరిస్థితి. ఒక కులం మీద ద్వేషం పెంచుకొని పదవులు పొంది పరిచయాలు పెంచుకొని సొంత కులం వారు సొంత కులం వారికి మధ్య, సొంత కులంలోని సొంత కులంలోని బంధువుల మధ్య చిచ్చు పెట్టి పరోక్షంగా స్వల్పానందం పొందుపడుతున్నారు భారత్లో. ఒక గ్రామంలో 1000 మంది ఉంటే 900 మంది చెప్పాను. ఒకవైపు 100 మంది మరోవైపు చేరి ఎలక్షన్ పెడితే 900 మంది మనమంతా మెజార్టీ, మనమంతా మెజార్టీ అని చెప్పేసి ఏ విధంగా ఉండి లాస్ట్లో ప్రాణాలను ఏ విధంగా పోగొట్టుకున్నారు విషయం. మంచోళ్ళ చెడ్డోళ్ళ అనేది పక్కన పెడితే తన కాడ అనుకూలంగా ఉండేవారిని పావుగా వాడుకొని ఏ విధంగా కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో చూసాం. తాత్కాలికంగా లాభం కోసం ఏ విధంగా దీర్ఘకాలికంగా సమస్యలు సృష్టించారో భూముల విషయంలో ఏలు పెడితే తెలుస్తుంది. తాత్కాలికంగా తను పైకి రావడానికి, ఫలితం పొందడానికి 25-20 సంవత్సరాలు వెనక్కి మతం యొక్క పరిస్థితి. మతం అభివృద్ధి 20 సంవత్సరాలు వెనక్కిపోయింది. ఆ మత సమస్యల యొక్క అభివృద్ధి వెనక 20 సంవత్సరాలు వెనక్కిపోయింది. అది ఏ విధంగా పోయిందో, ఎలా పోయిందో, ఈ కుట్రదారులు ఎవరో, కుతంత్రాలు అనేది ఎవరో, దక్షిణ భారతదేశంలో, భారతదేశంలో ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు పెట్టి మత కుల వ్యతిరేక ఉద్యమాలు తీసుకొచ్చి ఏ విధంగా జరిగిందో, ఎలా జరిగిందో, వీటన్నిటికీ పరిష్కారం కావాలంటే ఏమి చేయాలి? ఏమి చేయాలి? మతాభిమానం ఉన్నవాళ్ళు, మతాన్ని కాపాడుకోవాల్సిన వాళ్ళు, దేశ ప్రేమికులు, నిజం తెలిసిన వారికి సహకరించాలి. నిధులు ఏర్పాటు చేయాలి. ఈ విధంగా నిధులు ఏర్పాటు చేస్తే కానీ ఆ మతాన్ని మనం కాపాడలేము. హిందూ మత అభివృద్ధి కోసం లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఈరోజు ఎన్ని బాధలు పడుతున్నారు. లక్షలు వేలు కాదు, లక్షలు ఏ విధంగా పోగొట్టుకున్నారు, పొలిటికల్ని ఏ విధంగా ఎదుర్కొని నిలబడ్డారు, ప్రాణాలని పణంగా పెట్టి ఎలా సేవ చేస్తున్నారు, దుర్మార్గుల్ని ఎలా ఎదిరించుకొని నిలబడి ఉన్నారు, రౌడీజాన్ని ఎలా ఎదుర్కొని, అన్ని ఎవిడెన్సే. కానీ పరిష్కార మార్గం లేదు. హిందువులకు అన్యాయం చేసే ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. హిందువులకి, హిందూ విశ్వాసపరులు ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతుంది. ఇది నిజం, నిజం, నిజం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.